Hi friends, welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వ రైతులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జిల్లాల వారీగా అయితే జమ చేస్తుంది. వెంటనే కూడా ప్రతి రైతు ఇలా చెక్ చేసుకోవాలని అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరిగింది. ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాల్లో జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేస్తానైతే తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 17వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ నెల 12వ తారీఖునైతే, అంటే 10వ తేదీ కానీ 12వ తేదీ కానీ నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో పీఎం కిసాన్ 17వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. వెంటనే కూడా ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం అయితే చేయకుండా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవాలని అయితే మరొకసారి అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకైతే సూచించింది. వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా తప్పనిసరిగా ఈకేవైసీ, ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేయించుకున్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఈ డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో కూడా 2000 నుంచి 4000 రూపాయల వరకు అయితే జమ చేయబోతున్నారు. అదనంగా మరో 2000 అనేది కూడా ఈ 17వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే పీఎం నరేంద్ర మోడీ గారు అయితే తెలిపారు. వెంటనే కూడా మీ ఖాతాలను కూడా చెక్ చేసుకోండి. ఈ నెల 12వ తారీఖున అయితే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా మీ యొక్క ఖాతాల్లో జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.